బంగారు రాజా ఎన్ని క్యారెక్టర్స్ అండి బాబు చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు ఏం కావాలనుకుంటున్నావు ఇన్ని క్యారెక్టర్స్ ఒక మనిషిలో చూసాక ఏ అమ్మాయి అయినా ఇంత మాట అన్నది తెలుసా ప్లీజ్ ఆ మాట అనకు ఇప్పుడు కాదు ఒక విషయం సుప్రియ నేనా ఇంకేమైనా ఉన్నాయా చెప్పండి అట్లా మౌనంగా ఉంటే కాదు ఇవన్న ఉందా లేదు ఆ అమ్మాయి ఒక్కతే ఉందా ఇప్పుడు ఈ అమ్మాయి అన్నావు ఆ అమ్మాయి అన్నావు

అయితే లేరుగా మహానుభావుడివి ఓ ఇప్పుడు కూడా బాగుందయ్యా బంగారరాజా బద్వేల్ రాజా బానే కాదు నేనేదో కౌన్సిలింగ్ చేద్దామని వీళ్ళ పిలిపిస్తే ఏం ఇంత చిల్లర చిల్లరవ్వాలి తీసుకొచ్చారు అసలు నా వల్ల కాదు మౌనిక నేనేం చెప్పలేను వీళ్ళకి ముందు వాళ్ళ వాళ్ళ మాట్లాడుకుని రమ్మానండి ఆ తర్వాత నేను ఏమైనా చెప్తాను ప్లీజ్ దయచేసి వీల్ నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయొద్దు ఇందులో రీనా గారు అవతల సైడ్ ఉంది ఒక అమ్మాయి సో ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఫైనల్ గా అయిపోయింది అప్పుడు ఆయన ఎలాంటి వాడు అమ్మాయి కూడా తెలిసింది ఒక్కసారి ఆ అమ్మాయితో మాట్లాడి ఫైనల్ చేసిద్దాం ప్లీజ్ చెప్పండి ఇప్పుడు శ్యామల ఏమనుకుంటున్నావు చెప్పు ఇప్పుడు ఫైనల్ గా నేను మాట్లాడే అర్హత లేదు ఇక్కడ శివ అంటావు ఫోన్ చేయమంటావు ప్రేమన్నావు పెళ్ళన్నావు అక్కడ చూస్తే సుప్రియ అన్నాడు దాని అంటున్నాడు ఇప్పుడు ఇంత చిల్లర వారు నా వల్ల కాదు మౌనిక ఈ ముందు అమ్మాయిని ఫిక్స్ అవమాను ఈ క్యారెక్టర్ పక్కన పెట్టేసాను అసలు చెప్పండి మేడం ఒక్క నిమిషం ఉండండి ఇప్పుడు ఫైనల్ గా వచ్చింది ఆ పిల్ల ఏం చెప్తా వినట్లేదు అండి ఎవరైనా మనం వినే వాళ్ళకి చెప్తాం గానీ పోని కొన్ని రోజులు ఏమైనా సెషన్స్ క్లాసెస్ ఏమైనా తీసుకున్నా మారుతుందా అంటే అమ్మాయి లేదు ఎంతైనా కానీ నాకు కావాలంటే ఇంకా అమ్మాయిని మార్చేవాళ్ళు ఎవరు లేదు కౌన్సిలింగ్ ఏమైనా తీసుకుంటావా ఇక్కడ తనకు కావాలి అలాంటింగ్ తనకి కాదు నీకు కావాలా డైరెక్ట్ చెప్తున్నాడు ఇప్పుడు ఇన్ని రోజులు అమ్మాయి నీతో ఉంది ఏమైనా చేసుకుంటే ఏంటి అది ఆలోచించావా అసలు లేదులే మౌనిక ఇది అనవసరం మనతో క్లారిటీకి వస్తేనే కదా బలవంతంగా చెయ్యరు కదా ఎవరు కూడా పెళ్లి ఇప్పుడు ఆయన వద్దంటున్నాడు అంటున్నాడు నువ్వు కావాలంటున్నావు ఇంత కౌన్సిలింగ్ ఆమె చెప్పినా కూడా ఆమె కరెక్ట్ కాదమ్మా పెళ్ళైన తర్వాత కూడా బాగుండదు మీ రిలేషన్షిప్ అంటే కూడా లేదు నాకు ఆయనే కావాలంటున్నావు ఆయన ఏమో వద్దంటున్నాడు నేను ఇంత కించపరుస్తున్నాడే ఒక కులం లేదంటున్నాడు పని మనిషి అంటున్నావు ఇప్పటికీ కూడా వాడంటే ఇష్టం అంటున్నావు అసలు అంతలా నచ్చే క్వాలిటీ ఏంటమ్మా మంచి మాటలు మాట్లాడిన తర్వాత ఇంకేం నేను వేరే వాడిని ప్రేమించడం వాళ్ళే మా ఇంట్లో గొడవైన చంపడానికి కూడా సిద్ధమైనప్పుడు తనే హాస్పిటల్ చూపించి నన్ను బాగా చూసుకున్నాడు అంతకుము ఇంకేం కావాలి నువ్వే కావాలి నువ్వు ఏటైనా పో దేంతోయినా పో నాకు అనవసరం నువ్వే కావాలంటుందయ్యా బంగారాజు ఫోన్ ఫోన్ నెంబర్ నేను మార్చా నీకు ఫోన్ నంబర్ మార్చితే సరిపోతుందా ఏంటి మార్చవా వాడు కావాలంటున్నావు కదా ఇప్పుడు అవును ఫోన్ ఇస్తాను చూసుకోండి కానీ దాని నంబర్ మార్చడం ఎందుకు లేదులే మౌనిక ఇది తెలియలా లేదు కానీ పంపించేసేయండి వాళ్ళు వాళ్ళు సెటిల్ చేసుకున్న తర్వాత వాళ్ళే ఇప్పుడు ఇంతలా చేసినా మనం పెళ్లి చేసుకున్న డిప్రెషన్లోకి వెళ్ళి సూసైడ్ వరకు వెళ్ళే ప్రాబ్లమ్స్ అవి ఇంత ఇష్టపడుతుంది వాడేమో ఇట్లా చేస్తున్నారు ఇలాంటి మనం తీసుకుంటే చాలా ఇప్పుడు ఆయన కావాలనుకున్నప్పుడు ఆ సిమ్ ఒకటి చేంజ్ చేస్తే అయిపోయింది కదమ్మా ఎందుకు నువ్వు కూడా అంత మొండిగా ఉంటున్నావు ఎందుకు సరే చేస్తాను అన్ని మార్చుకుంటాను తను చేసుకో చేసుకుంటాడు అడగండి నాకు వద్దు మేడం ఇప్పుడే కదయ్యా చేసుకుంటా అన్నావు వచ్చారా స్వామి ఇంతలోనే మాటలు మారుస్తారండి నాకు అర్థం కాదు సెల్ నెంబర్ మారిస్తే చాలా అన్నాడు ఇప్పుడేమో అసలు నాకు వద్దంటున్నాడు ఎంత చెప్పినా ఆమె వినట్లేదు ఆయన వినట్లేదు ఆ రియల్ క్యారెక్టర్స్ ఏందో బయటపడ్డాయి అయినా కూడా వాళ్ళు అలాగే ఉంటున్నారు ఇంకా అంతకు మించి మన బలవంతంగా పెళ్లి చేయలేం కదా ఒకవేళ చేసినా ఈ పిల్లాడు రేపొద్దు నా పిల్లతో ఉండడు ఆ పిల్ల అర్థం చేసుకోవట్లేదు ఒకళ్ళు చేసుకున్నారు ఇప్పటికే నాలుగు ఐదు అఫైర్లు ఇప్పుడు మనకు రెండే చెప్పినాడు నా తెలిసి ఐదు ఆరు అఫైర్లు ఉంటాయి నాకు ఆ మొఖం చూస్తుంటే ఆ కమల్ హాసన్ మొహాన్ని చూస్తుంటే అర్థం అవుతుంది కానీ అమ్మాయికి అర్థం కావట్లేదు ఒక గంట మాట్లాడి మాకే ఆ క్యారెక్టర్ ఏంటో అర్థం అవుతున్నప్పుడు లైఫ్ లాంగ్ జీవించాల్సింది నువ్వు శ్యామల మాట్లాడు అంత సైలెంట్ గా ఉంటే ఎట్లా చెప్పు మాట్లాడమంటారు నువ్వు అనుకున్నట్టుగా రాజా ఉండడు లైఫ్ లో అడ్జస్ట్ పెళ్ళేసుకోవానండి ఇదేంది రాక్షసత్వం రాక్షస ప్రేమ అనేది అంటే ఏంటి పెళ్లి పెళ్లి అంటున్నావు కదా అసలు ఏంటి ఇష్టమైన పర్సన్ తో కలిసి బతకాలనుకోవడం అనుకోడు ఇష్టమా ఆ ఇష్టం ఉందా వాడికి నీ మీద నాకుంది కదా నీకుంటే చాలా చాలా నేను ఒక పెళ్లికి అది సరిపోదమ్మా ఇద్దరిష్టాలు కావాలి వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి చివరికి వీడే నిన్ను నువ్వు నా కాళ్ళ దగ్గర పనిచేసే పని మనిషివే అంటున్నాడు ఇష్టం తుడుస్తావా బూట్లు కాదు కాదు కింద కూర్చుని వాడి బూట్లు తుడుస్తూ ఉంటావు అంతే కదా నీకు కావాల్సింది నీకు కావాల్సిన లైఫ్ లో అదే వాడు ఉంటే చాలు వాడి బూట్లు దుడుచుకుంటే కూర్చుంటానంటావు తను వెళ్ళి పెళ్లి చేసుకోమని చెప్పండి అనవసరం ఒక రెండు కండిషన్ ఇప్పుడు వద్దన్నా

దీనికి మనం పరిష్కారం చేసే అంత మార్గం నాకు లేదు అంత ఇది ఇక్కడ నాకు అంత దేవుడు బ్రెయిన్ కూడా ఇవ్వలేదు ఏదైనా మెంటల్ హాస్పిటల్ ఎర్రగడ్డలో జాయిన్ చేయండి ఒక రెండు రోజులు వాళ్ళన్నా కొద్దిగా ఇంజెక్షన్ ఇచ్చో ఏదో ఒకటి మేనేజ్ చేస్తాడు రీనా గారు ఒక పది నిమిషాలు నాకు టైం ఇవ్వండి నేను వాళ్ళతో మాట్లాడతాను ఫైనల్ గా వాళ్ళు ఏం కోరుకుంటున్నారు ఏం కావాలనుకుంటున్నారు ఒకసారి ఫైనల్ గా వాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం మీరు ఇట్లనే కొట్లాడుకుంటుంటే ఇదేనా సమస్యకి పరిష్కారం అంటే ఆయనేమో వద్దంటాడు నువ్వేమో కావాలంటావు ఇట్లనే ఇప్పుడు అంటే ఒక సమస్యకి పరిష్కారం అనేది కావాలి కదా మీరైనా ఆలోచించుకోవాలి కదా ఇంతవరకు వచ్చారు శ్యామల అమ్మాయి ఒక అమ్మాయి తరపు నుంచి ఎట్లా మాట్లాడాలి ఎంతవరకు తీసుకెళ్లాలి నీ లైఫ్ ఎలా ఉంటుందో నేను చెప్పి చూశాను ఫైనల్గా ఆని పక్కన పెట్టేసి నీ డెసిషన్ ఏంటి ఇంకా ఫైనల్ ఏం గా నాకు తనే ఏం చెప్పాలనుకుంటున్నాను ఇక్కడి నుంచి అసలు ఒక మనిషికి ఒక ఓపిక అనేది ఉంటది కదా నేను ఆయనే చేసుకుంటా ఆయనే చేసుకుంటాను ఎట్లా ఇంకా ఒక పరిష్కారం కోసం వచ్చావు ఇక్కడికి కౌన్సిలింగ్ కోసం అని వచ్చావు ఇదే ఇదేనా కౌన్సిలింగ్ తనే కావాలి ఓ బాబోయ్ పంపించాయండి వీళ్ళని ఇంకా వీళ్ళు వినేలా లేరు ఇంకా ఇంత చెప్పినా కూడా నాకు ఆయనే కావాలంటావు ఈయన ఏమో వద్దంటాడు అసలు ఇట్లా కౌన్సిలింగ్ నీకు కావాలా ఆయనకు కావాలా ఆ మేడం ఏమో వెళ్ళిపోయారు ఇంత ఇంత వరస్ట్గా ఉంటుందా అసలు ఒక సిచువేషన్ ఇప్పటికైనా వింటారా కౌన్సిలింగ్ ఏమైనా తీసుకుంటావా అసలు ఏంటి శ్యామల చెప్పు నిన్నే అడుగుతున్నా కావాలి ప్లీజ్ నాకు కొంచెం క్లోజ్ పెట్టండి నాకు టైం అవుతుంది చూసారు కదండి శ్యామల అండ్ బద్వేల్ రాజా గారి స్టోరీ ఇక్కడతోనే ఎండ్ అవుతుంది అండ్ నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం Thank you